Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ ఇంట్లో ఉన్న నెగెటివిటీ ఎలా పోతుంది అనేది చూద్దామండి. ఎస్, బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్ఫ్లుయెన్స్, కొలాబరేషన్ కావచ్చు, చేతులు కలుపుతున్న వాళ్ళు కావచ్చు, అంటే ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళతో మాట్లాడడం, అది పాజిటివ్గా ఓకే. అంటే మీకు తెలియకుండా ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ కలిగించే సిచ్యువేషన్స్ బయట జరగడం, ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి పక్కన వాళ్ళకి కానీ అనుకోకుండా మిస్అండర్స్టాండింగ్స్ రావడం, అంటే కొలాబరేషన్ అవ్వడం, ఇలాంటి వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళు ఉండడం, వాళ్ళు నెగిటివ్ వైబ్లో ఉండడం, ఓకేనా. సో వాళ్ళు ఆల్రెడీ యాంగ్రీలోనూ లో ఎనర్జీలోనూ చిరాగ్గానూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇంకొకరికి చిరాకు తెప్పిస్తూ ఉంటారు. తద్వారా అక్కడ సిచ్యువేషన్ అనేది అంతా కూడా నెగిటివ్గా ఏదైతే క్రియేట్ అవుతుందో, ఏదైతే క్రియేట్ చేయాలి అని కొంతమంది అనుకుంటున్నారో అది వర్క్ అవ్వదు, ఓకేనా. అండ్ మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీని ఎలా పోతుంది అంటే, ప్రస్తుతం మీ ఎనర్జీ ఇంటా బయట పాజిటివ్గా ఉంది, మీరు బ్యాలెన్స్ చేస్తున్నారు. మీరు ఇంట్లో ఏదైతే పూజ కానీ ప్రేయర్ కానీ ఏదైతే చేస్తున్నారో తద్వారా ఇంట్లో పాజిటివ్గా ఉంది. అండ్ బయట ఇంటి బయట వరకే మీది, ఓకేనా. సో ఆ తర్వాత అవతల పర్సన్ వాళ్ళదే, ఇంకొకరి ఇల్లు వాళ్ళదే, ఓకేనా. సో అది మిమ్మల్ని ఇంపాక్ట్ చేయదు ఎప్పటికీ కూడా. అది ఎవరైతే మనల్ని ఇంపాక్ట్ చేస్తుంది, ఇబ్బంది పెడుతుందంటే అది ఇన్ఫ్లుయెన్స్ మ్యాని మ్యానిపులేషన్ అవుతుంది, ఓకేనా. అది నెగిటివిటీ కాదు, ఓకే. సో వాళ్ళు ఎవ్వరూ కూడా ఒకవేళ వాళ్ళు ట్రై చేసిన మ్యానిపులేషను ఇంకా నెగిటివిటీ లేదా బా మీరు సంతోషంగా ఉన్నారని చెప్పి ఏదో ఒకటి అనడం ఇలాంటివి చేస్తే అది వాళ్ళ కర్మకు వదిలేయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంటా బయట కూడా పాజిటివ్గానే ఉంది, ఓకేనా. నో వరీస్. డబల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వన్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.